కూడిన ధర్మాసక్తి, వైదిక ధర్మం మీద ఆసక్తి. వైదిక ధర్మం అంటే లేదు, సనాతన ధర్మం, నైతికత విలువలతో కూడిన నైతికతతో కూడిన మంచి మాటతో కూడిన కుటుంబ వ్యవస్థ వస్తేనే మనం కోరుకున్నట్టుగా దేశం అంతా ప్రపంచం అంతా బాగు. జబ్బులు రావు, అప్పుడు అన్నీ బాగుంటాయి. ఇప్పుడు ఉన్నది ఉండదు. ఇంతే రక్షణ. మనందరికీ ఏదైనా రక్షణ ఉంది అంటే సనాతన సాంప్రదాయం, మంచి మాట మీద ఆసక్తి, శుభేచ్ఛ. మనందరికీ కూడా దేవుడు ఎవరో తెలియకపోవచ్చు, నేనెవరో తెలియకపోవచ్చు, ఆత్మ తెలియకపోవచ్చు, ఏమీ లేకపోవచ్చు. ఆత్మీయత కనీసం వైరాగ్యం అంటే ఆత్మీయత లేకుండా ఏముంటాం కుటుంబాల్లో. ఎంత తిరగడానికి ఓపిక ఉంటుందో, దైవం దగ్గర గురువు దగ్గరకు వస్తే అనారోగ్యం వచ్చేస్తుంది, చేత కావట్లేదంట. అదే మరి సొంత వస్తే హాస్పిటల్కి అయితే ఓపికగా వెళ్ళగలుగుతాం, కుటుంబం కోసం ఎంతైనా చేయగలుగుతాం. గురువు దగ్గరకు వస్తే ఏముండగా. కష్టం వస్తే గుర్తొచ్చేది మొదటివాడు, పని అయిన తర్వాత మర్చిపోయేది మొదటివాడు గురువు దైవమే. కష్టం వస్తే గుర్తొచ్చేది గురువు దైవం, మొట్టమొదటిగా గుర్తొచ్చేది వాడు. పని అవ్వగానే మర్చిపోయే మొదటి వ్యక్తులు ఎవరంటే ఈ లోకంలో గురువు దైవమే. ఇంతే ఇది సమాజం. కృతజ్ఞత అంటే అర్థం ఏమిటి అంటే ఏది మూలంలో ఉందో, ఏది హితంగా ఉందో, ఏది నీకు ఆధారంగా ఉందో, ఏది అంతటా వ్యాపించి ఉందో దాని యందు దృష్టి కలిగి ఉంటా పేరు కృతజ్ఞత. కృతజ్ఞత అంటే మీరు నాకు అన్నం పెట్టారండి, అప్పుడు వస్తే కాఫీ ఇచ్చారండి, అప్పుడు మీరు కంపల్సరీ కూడా మర్చిపోయినైనా నాకేం పర్లేదు మర్చిపోయే గుర్తుపెట్టుకోవాలి, అట్లా అవి కాదు కృతజ్ఞత అంటే. మూలాన్ని మర్చిపోయిన వాడు కృతజ్ఞుడే. మూలం గుర్తుండాలి, మంచి మాట గుర్తుండాలి, పెద్దలు చెప్పిన మాట గుర్తుండాలి, గురువు చెప్పిన మాట గుర్తుండాలి. రోజంతా గుర్తుండాలంటే మంచి మాట రోజంతా వినాలి, దాని పేరు కృతజ్ఞత. కృతజ్ఞత అంటే అమ్మ నాన్నల్ని నేనా ఎవరో వచ్చారు చెబుతున్నాను నేను, నేర్పేవాడు ఉండాలి. వాళ్ళ పిల్లలతో వచ్చారు, చూస్తున్నారు, ఆవిడ దండం పెట్టారు, చూస్తున్నారు, పిల్లలు ఎటు పెడుతున్నారు అని చూశారు. మంచిగా పెట్టండి అంది, మళ్ళీ పెట్టారు. అట్లా కాదు పెట్టడం అని చెప్పి ఎలా పెట్టాలో చెప్పారు. అట్లా గమనించాలి తల్లిదండ్రులు అంటే నా పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏం నేర్పుతున్నాం. ఇది లేని జీవితం ఏం జీవితం అండి? సెటిల్మెంట్ సెటిల్మెంట్, నువ్వు చదువుకోవాలి, సెటిల్ అవ్వాలి, నువ్వు చదువుకోవాలి. అందరూ సెటిల్మెంట్ గురించి చెబుతున్నారు, లైఫ్ గురించి ఎవరు చెబుతున్నారు?